Good morning viewers, welcome to Konaseema shorthand classes. మరి ఈ వీడియోలో మనం Page No. 80లో పదవర్ణములతో కూడిన క్లుప్త రూపాలు, 81 పేజీలో క్లుప్త రూపములు మొదటి భాగము మనం చెప్తాం. చూడండి, పదవర్ణములతో కూడిన క్లుప్త రూపాలు. నిష్ప్రయోజన, నిష్ప్రయోజనము. నాకి పర్ర ఏదైతే ఉందో అది కట్ చేస్తే, అంటే ఇంటర్సెక్ట్ చేస్తే నిష్ప్రయోజనం అవుతుంది. నా ఆంధ్రని రాసుకుని పర కట్ చేయాలి, నిష్ప్రయోజనము. అలాగే స్వప్రయోజనము, స్వప్ర, స్వాప్ర, ఇది స్వ, ఈ పరవుకి దీంట్లో వచ్చేస్తుంది కాబట్టి స్వప్ర, స్వప్రయోజన, స్వప్రయోజనము. సత్ప్రవర్తన, సా పర్ వా, వాహుక్కు, వా కుక్యం, సప్రవ, సత్ప్రవ, సత్ప్రవర్తన. అపవిత్ర, అపవిత్రము, ఆ ప వా కుక్యం, అపవ, అపవ, అపవిత్రము. పరిశుభ్రము, పర్ ఉస్బర్, పర్రు ఉస్బర్. ఇక్కడ ఆరుకు వస్తుంది కదా, రాహుకు వస్తుంది ఇక్కడ. సో పర శుభ్ర, పరిశుభ్ర, పరిశుభ్రము. The B. ప్రారంభోత్సవ, ప్రారంభోత్సవము, పర్ ఛ వ, ప్రా, పర్ ప్రాత్సవ, ప్రారంభోత్సవ. అలాగే సక్రమ, సక్రమము, సక్ర సక్రమము. స్వకార్య, స్వకార్యము, స్వ సర్కిల్ పెట్టి కర్ర, స్వకార్యము. సకాల, సకాలము, స కాల. సకల, సకలము. ఇది ఇన్స్ట్రక్టర్ లేదు, నేను చెప్పేటటువంటి అవుట్లైన్ ఇది. స ఇక్కడ కాల, ఇక్కడ కల, రెండింటికి కూడా చిన్న సున్నా కళ్ళ. అలాగే కార్యక్రమ, కార్యక్రమము, కార్క్రమ, కర్ కర్, కార్యక్రమ. అలాగే క్రమ క్రమముగా, క్రమ క్రమ, క్రమ, కర్ర కర్ర. ఒకరొకరు, ఇదేమో అబోవ్ the line, ఈ కర్ కర్ అబోవ్ the line, ఇది కర్ కర్ ఆన్ the line. ఒకరు ఒకరు, ఒకరొకరు. కార్యకలాపాలు, కార్యకలాపాలు, కర్ర కల్ల పాళ కాయ కలాపాలు. రైట్. అక్రమము. అక్రమము. అక్రమం ఎలా రాశాడంటే ఆ ఆ రాసి క్ర అక్రమ క్రమ అక్రమము. ఇది ఆ క్ర అక్రమము. దరిద్రుడు there D ద్రా do. So దర్రు D on the line దరిద్రుడు. దరిద్రులు దర్ర ఎల్. దరిద్రుడికేమో దర్రో డి రాసాము, దీన్ని దర్రో ఎల్ ఆన్ the line దరిద్రుడు. గౌరవ సభ్యుడు గౌ రా వ కి లైన్ మీద గర్ రాసిస్తాం. సభ్యుడు సభ్యుడికి సాకేమో సర్కిల్స్ పెట్టి బి రాసేస్తాం. గౌరవ సభ్యుడు. అగౌరవము. ఇక్కడ గౌరవకి మనం ఏం చేసాము? గర్ర రాసాం కదా, ఆ గర్రం తీసుకుని వెళ్ళి అగౌరవం ఆ కలిపేయటమే. అక్కడ ఆ గౌ ఆ గౌ ఆ గర్ అగౌరా అగౌరవము. స్వగ్రామము స్వ స్వాకి ఏం చేసాం? ఇట్లా పెట్టేయండి. గ్రా గ్రాకి ఏం చేస్తాం? గర్ స్వగ్రా స్వగ్రామం అయిపోయింది. స్వగృహము. ఈ స్వగ్రామము అబోధ లైన్ పెడితే స్వగృహము ఆన్ the line గర్ర స్వగృహము. అధైర్యము. ధైర్యము ఇలా రాసేయచ్చు. ఆకేమో ఇది కలిపేస్తే అధైర్యం అయిపోతుంది. అది అబోధ లైన్ రాసుకోవాలా. ఎంచేత ఆ అనేటువంటిది ఫస్ట్ ప్లేస్ ఓవల్ కాబట్టి ఆ ధైర్యము. ఇది ఆరుకి ఇది భే షరతు. బి రాసేసి షర్ పెట్టేస్తే అందులో భే షరతు అయిపోతుంది. ప్రా ముఖ్యము. ప్రా ఇది ఎమ్ము ము, ప్రాముఖ్యము, అబోవ్ the line. అలాగే అమర్యాద, ఆ మర్, ఆ మర్ర, అమర్యాద, అ మర్ర. నెక్స్ట్ ఆహార ధాన్యము, ఆహ ఆహార ధాన్యం. ఇది ఆహార, ఆహా ధాన్య, ఆహార ధాన్యము, రైట్. అయిన వారు, ఇట్లా టిక్ పెట్టి వారు రాసేసుకోండి. ఇది అయిన వారు, అయిన.